నన్ను ఇంత గట్టిగా అంటున్నారన్న, నన్ను ఇంత నన్ను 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 ఇంత గట్టిగా అంటున్నారు.
ఒక తీరుగా బడుగు బలహీన వర్గాల పరిస్థితి. అవును,
మీకు చిన్న కాలు నొప్పో గుండె నొప్పో ఏదో నొప్పి వస్తే మీరు పోతారన్న గవర్నమెంట్ హాస్పిటల్కు?
ఎవరు నేను అనేది నేను నా ఆన్సర్ను, నా క్వశ్చన్, నా భావన్నే నువ్వు అర్థం చేసుకున్నది, అర్థం చేసుకుంటలేవు.
మీరు నేను అర్థం చేసుకున్నా.
ఈ పనికి మాలిన వైద్య వ్యవస్థను మెరుగుపరచాలి అని అంటున్నా.
అంత అద్భుతమైన నాణ్యంగా రావాలి.
నేను నేను రేవంత్ రెడ్డి గారిని ఉస్మానియాకు పొమ్మని అంటలేను. ఉస్మానియా పరిస్థితిని మెరుగుపరచాలి, అందరికి ఈక్వాలిటీ చేయాలి. విద్యను కూడా ఏదో గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎప్పుడు వస్తాడో పంతులు ఎప్పుడు పోతాడో తెలియదు, అట్లా కాదు. ఆ స్కూల్ బాగా చేయాలి. ఇంటిగ్రేటెడ్ ఉంటారు, అది ఉంటారు, ఇది ఏది లేదు. ఇవాళ ఇంటర్మీడియట్ చదివే టీచింగ్ చేసే ప్రైవేట్ స్కూల్కేమో పిల్లలను దోలుతావుర్రు. బిఏ బీఈడి ఎంఏ బీఈడి చేసిన ప్రభుత్వ స్కూళ్ళకు నేను స్కూళ్ళ పరిస్థితి, విద్యా వ్యవస్థను మెరుగుపరచాలి,
అభివృద్ధి చేయాలి వాటిని అంటున్నారు.
ఆ క్వాలిటీ దీన్ని పెంచితే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మంచి వైద్యం అందుతుంది అంటే నేను పోతా, గవర్నమెంట్ ఇదే అని కాదు. మేధావులు అందరు కూర్చొని ఇవాళ మన దుకాణాలు పెడతారు, బీసీల దుకాణాలు. జాజుల శ్రీనివాసరావు, జాజుల శ్రీనివాస్ గౌడు ఈశ్వరయ్య గౌడ్ను తోలుకొస్తాడు, తీన్మార్ మల్లన్న పెద్దలు చిరంజీవులు గారిని తోలుకొస్తారు. వీళ్ళు ఎనుకో పెద్ద మనుషులను పెట్టుకొని ఇట్లా చేస్తారు. ఆర్ కృష్ణయ్య గారు ఆయన్నే ఆయనకు ఆయన్నే పెరగ
అంటే ఇప్పుడు వీళ్ళు చేసేది పోరాటం కాదా?
కరెక్ట్ కాదు.
కాదా?
వీళ్ళు డెబ్బై కాదు ఇంకేడు వందల ఏళ్ళు కొట్లాడినా ఇదే బిచ్చగాళ్ళలాగా ఉంటారు. మొట్టమొదలు బడుగు బలహీన వర్గాలకి వెళ్ళి నేను ఆర్క అది మందకృష్ణన్నకు కూడా చెప్పదలుచుకున్నాను, ఒక ఉద్యమం చేసిన సాధించడం. ఇవాళ నెక్స్ట్ చేయబోయేది బడుగు బలహీన వర్గాలకు మొదలు తెలివి కావాలి, విద్య కావాలి. ఆ విద్యా వ్యవస్థను ఇవాళ నేను ఒకటే కోరుతా ఉన్నా, బడుగు బలహీన వర్గాల ఈ కుల సంఘాల నాయకులంతా ఏదో సన్నాసి రాసుకుంటే సన్నాసి బూడిది, మనకు పదవి లేని వాళ్ళ మనం చేస్తే కాదు. మన బీసీ ఎంపీలను, బీసీ ఎమ్మెల్యేలను, బీసీ ఎమ్మెల్సీలను, బీసీ ఐఏఎస్లను, బీసీఎస్సీ ఐపీఎస్లను అందరిని కూర్చుండబెట్టి కాన్ఫరెన్స్ పెట్టాలి. ఆ కాన్ఫరెన్స్లో మనం మన ఉద్యమం, మన స్ఫూర్తి, మనది ఏంది, మన ఆశయం ఏంది అనే విషయాన్ని ముందట పెట్టాలి. ఈ
కానీ చాలా మంది ఒక మాట చెప్తారన్న, అంటే మీరు ఇంతకు ముందు అగ్రవర్ణాలు ముచ్చట చెప్పారు కదా, తోటోడు ఎదిగితే ఇంకోడు అని ఇంకొంచెం ముందు పోవాలని కోరుకుంటాడ. బట్ ఈ బీసీ ఎస్సీ ఎస్టీలలో పక్కనున్నోడు వాడికి వాడి దగ్గరోడు ఎదిగినా కూడా ఓర్వలేక కాలు పట్టి కిందికి గుంజేస్తారట.
నేను ఒక్కటి సింహాద్రి, నేనే ఎల్లయ్య గురించో మల్లయ్య గురించో చెప్తలేను.
మొత్తం బీసీల గురించి, జాతి గురించి, ఎస్సీల జాతి, బడుగు బలహీన వర్గాల గురించి చెప్తున్నాను నేను. వెళ్ళేమల్లే
అంటే నేను నేను జాతుల గురించే అంటున్నా, మొత్తం మొత్తం అందరినీ అంటున్నా.
నా మనోభావాన్ని నువ్వు అర్థం చేసుకునే స్ట్రెంత్ నీ తన నేను అనేది అది కాదు.
లేదన్నా. నేను నేను అనేది మీకు అర్థం కాలే, నేను క్లారిటీగా చెప్తున్నా. బీసీ ఎస్టీ ఎస్టీలలో ఒకడు ఎదిగితే ఇంకోడు ఓర్చుకోలేని స్వభావం ఉందా లేదా అంటున్నా నేను, అందరినీ అడుగుతున్నా.
నీకన్నా మొదలది నేను ఎప్పుడో ఎన్ని చిన్న పర్సన్ది చెప్తా సంఘాలలో. అగ్రవర్ణాలకు చెందిన అతను, అగ్రవర్ణాలంటే తెలివి కల్లోళ్ళు ఎవరైనా, అన్న స్కూటర్ తెచ్చుకుంటే తమ్ముడు తమ్ముడు స్కూటర్ తెచ్చుకుంటే అన్న కారు తెచ్చుకుంటాడు, అన్న కారు తెచ్చుకుంటే ఇంకొక అన్న ఇన్నోవా తెచ్చుకుంటాడు, ఇంకొక అన్న బెంజి తెచ్చుకుంటాడు. మన చిన్న కులాలలో తమ్ముడు స్కూటర్ తెచ్చుకుంటే అన్న కొడుకు చెప్తాడు కాకయ్య స్కూటర్కు మలగుచ్చిరా. ఆ గుణం ఉంది, అది ఇండివిజువల్, అది నేను అదంటలేను. ఇవాళ గ్లోబలైజేషన్ అయింది, దేశంలో మొత్తంలో బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది ఉంది. అంటే బడుగు బలహీన వర్గాల కంటే కర్ణాటకలో మా కమ్యూనిటీకి చెందిన పెద్ద ఆయన సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రి, తమిళనాడు పోతే మంగళ కులానికి చెప్పిన కరుణానిధి గారు వాళ్ళ కొడుకు వాళ్ళందరూ ముఖ్యమంత్రి. కొన్ని కులాలల్లో నాలుగు రాష్ట్రాలలో యాదవులు, మా యాదవులే ముఖ్యమంత్రులు. ఇక్కడున్న పరిస్థితులను స్థితిగతులను పడితే బడుగు బలహీన వర్గాలకు విద్య అందాలి. ఓల్డ్ ఏజ్ పెన్షన్ కాదు, ఇంకోటి ఏది రైతు బంధు కాదు, అవి నెక్స్ట్. ఫస్ట్ కావాల్సింది మాకు విద్య అనే విషయాన్ని మన ప్రజాప్రతినిధులు
ఏ రకంగా అప్గ్రేడ్ చేయాలంటున్నారన్న ఎడ్యుకేషన్ని? ఇప్పుడు మామూలు ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ఏదో ఫ్రీగా ఉచితంగా చెప్తా ఉన్నారు.
ఒకటే సింహాద్రి, నేనేం పెద్ద నేను డిగ్రీ డిగ్రీ వరకు చదువుకున్నా, నేనేం ఉన్నత చదువులు చదువు మేధావి నేను కాదు.
అంటే ఒక అనాలి మీకున్న అనుభవం ప్రకారం ఒక అనాలిసిస్ ఉంటుంది కదా.
నాకు తెలిసిన దాంట్లో మాత్రం మేధావులు ఉన్న వాళ్ళు మూసుకొని కూర్చుంటారు ఏమన్నా నన్ను గొప్ప ముంగట. నాకు తెలిసింది నేను అనాలనుకున్నది ఎంత పెద్దంత అన్నా కూడా కుండలు బద్దలు కొడతా. కాబట్టి ఈ విద్యా విధానాన్ని సమూలంగా మార్పు చేసి ఒకటే విద్యా విధానం, అది ప్రైవేటా ప్రభుత్వమా ఏదా, ఆ విద్యా విధానాన్ని ఆ విద్యా ప్రమాణాలను పెంచితే బడుగు బలహీన వర్గాలు ముందుకు పోయే పరిస్థితి ఇవాళ కాకుండా ఒక ఇరవై ఏండ్లకు అభివృద్ధి చెందుతారు. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఒక నా తన పనిచేసే డ్రైవర్ కొడుకుంటాడు, నా నా మనవాడు ఉంటాడు. నేను మంచి క్రెడ్జి ఏదో పెద్ద స్కూల్లో చదివించి అన్ని మామూలు ఈ ఈ దరిద్రం వ్యవస్థలున్న ప్రైవేట్ స్కూ ప్రభుత్వ స్కూల్కు తోలితే ఆయన తాను పరిజ్ఞానం ఉన్న ఆ పిల్లగాడు ఐఏఎస్ కాలేడు. ఉన్నత చదువులు చదివినోనికి తెలివి పెరుగుతుంది, ఆడు కాగలుగుతాడు.
అవును.
అంటే మన చేతులారా ప్రభుత్వ పరంగా రాజ్యాంగం పరంగా అందరికి ఒకే ఫెసిలిటీస్ కల్పించాలి. అవి అన్నిట్లల్లో కాదు.
ఉమ్,
ఉన్నాయన బంగ్లా గుంజి లేనాయనకి ఇయ్యమని అంటలేను, ఉన్నాయన బెంచ్ కారణ తీసి లేనోనికి ఇయ్యమని అంటలేను.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం కల్పించే హక్కు విద్యను ఈ భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒకటే ఈక్వాలిటీ చేయాలి.
ఉమ్,
విద్యా విధానాన్ని ఒకే గొడుగు కిందికి తేవాలి.
ఓకే.
అది ప్రైవేటా, ప్రభుత్వమా, లేకపోతే స్వచ్ఛంద సంస్థల?
ఉమ్, ఉమ్.
అది నెక్స్ట్.
అంటే ఒక- అంటే ఒక బీసీగా మీరు మీ ఆవేదన చెప్తున్నారు, ఈ బడుగు బలహీన వర్గాలు బాగుపడాలని చెప్తున్నారు.
ఇయ్యాల ఇయ్యాల
బట్ మరి ఇంత గొప్ప ప్రణాళిక చేపట్టడానికి అగ్రవర్ణాలు యాక్సెప్ట్ చేస్తాయా అన్న?
ఏందా యాక్సెప్ట్ చేయి?
అందరికి ఒకే విద్య అందించాలంటే.
ఇక్కడ భారతదేశంలో ఇద్దరు ఎంపీలు ఉండి తెలంగాణను కొట్లాడి గుంజుకొచ్చిండు కేసీఆర్.
ఉమ్,
మనోళ్ళు ఐదు వందల వంద యాభై మంది ఉంటారు మన ఎంపీలు భారతదేశంలో లేరా?
ఉమ్, ఉన్నారు.
రిజర్వేషన్లలో ఎంతమంది ఎంపీలు?
అవును.
బీసీలు ఆడినో ఎన్నో గెలిచారు కదా, మరి వాళ్ళకి బుద్ధి లేదా?
ఉమ్,
ఆ ఆలోచనే లేదు.
ఉమ్,
ఒకటే ఒకటి వా- ఒకటే ఒకటి అధికారం రాగానే ఆడు ఎస్సీ ఎమ్మెల్యే ఎస్సీ నన్ను మర్చిపోతాడు, బీసీ ఎమ్మెల్యే బీసీ నన్ను మర్చి- జాతుల జాతుల కొరకు పనిచేసే ఆలోచన వాళ్ళ తాను లేదు.
ఉమ్.
అది మార్పు రావాలి. దానికి అనుగుణంగా రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును కూడా ఈ బడుగు బలహీన వర్గాల యువకులు ఆలోచన చేయాలి.
ఓకే.
ఎవడతామే ఇయ్యాల?
ఉమ్,
భారతదేశంలో నూట నలభై కోట్ల మంది మలమూత్ర విసర్జన చేస్తే మలమాదిగోళ్ళతో ఎత్తిపోపిస్తారు ఈ పాలకు.
ఉమ్, అవును.
అవునా కాదా? ఏం ఎవరు లేరా?
ఉమ్,
నూట నలభై కోట్ల మంది ఇవాళ ముఖేష్ అంబానీ లక్షల కోట్ల ఆస్తి ఉంటుంది.
ఉమ్,
ముఖేష్ అంబానీ ఉంచితే ఉమ్మడమ్మని ఆయన కొడుకు తీస్తాడా? ఈ మలమాదిగొల్లతోటే కదా ఎత్తిపోపించేది.
అవును.
ఏ సిగ్గు లేదా ఈ ఎంపీ ఎమ్మెల్యేలకు? నా జాతి ప్రజలు, నా జాతి బిడ్డలు మలమూత్ర విసర్జన చేస్తే ఈ ఎత్తిపోస్తారు.
ఉమ్,
ఒక్క నోరు చచ్చిపోయినాదే ఒకడు పార్లమెంట్లోకి వచ్చనేసి నో నథింగ్, ఈ పారిశుద్ధ్యం చేసే వర్క్నంతా కూడా యాంత్రీకరణ చెయ్యాలనే టెక్నాలజీ లేదా? ఒక్కడెవడన్నా దళిత ఎంపీ, దళిత ఎమ్మెల్యే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ క్వశ్చన్ వేసినారు తన్ని ఇప్పటి వరకు చెప్పు.
ఉమ్. ఏ లేదు.
మరి ఎందుకు?
ఒకవేళ మార్పు వస్తుంది అంటారా అన్న ఆ రకంగా? నిజంగా అంటే అది అన్యాయం అంటే కేవలం ఉమ్,
బుద్ధు బుద్ధున్న నాయకులకు, విజనున్న నాయకులను ఎన్నుకుంటే అది ప్రజల చేతుల్లోనే ఉంది.
ఉమ్,
అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఆ రైట్ ఇచ్చాడు.
ఉమ్,
ఇళ్లలో మార్పు రావాలి, అలాంటి సరుకును ఎన్నుకోవాలి, అలాంటి సరుకు ఆ చట్టసభలలో కూర్చుని మనకు కావాల్సిన, మన జాతికి కావాలి.
ఉమ్,
నువ్వు అట్లెందుకంటావండి?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, Digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.